ఫైవ్ లేయర్ మెథడ్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నా అన్నారు.
అవును.
అయితే ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును సార్.
అయితే ఈ ఫైవ్ లేయరు వరిని వదిలేసి ఈ ఫైవ్ లేయర్ని కూడా మనము ప్రయత్నించాలి అని ఎట్లా అనిపించింది?
హ్మ్. హ్మ్.
అంటే దీంతోనే ఎటువంటి లాభాలు ఉంటాయి ఒకవేళ ఈ ఫైవ్ లేయర్ చేస్తున్నారు కదా?
హ్మ్. హ్మ్. అవును సార్. ఇది మా గురువుగారు సుభాష్ పాలేకర్ గారు ఫైవ్ లేయర్ మోడల్ గురించి మాకు శిక్షణా తరగతుల్లో చెప్పారండి. దీనివల్ల రైతుకి చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల మొదట భూమి మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా ఉంటుంది. రైతుకు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట వస్తూ ఆదాయం కంటిన్యూస్గా ఒక ఎంప్లాయీకి ఎలా వస్తుందో ఆదాయం, అదేవిధంగా కంటిన్యూస్గా ఆదాయం అనేది వస్తూ ఉంటుంది.
వస్తుంది.
దీనిలో వివిధ రకాల పంటలు ఉంటాయి. తీగజాతి, ఆకుకూరలు, దుంపజాతి, కాయగూరలు, పండ్ల మొక్కలు. పండ్ల మొక్కలు మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చే రకాల పండ్ల మొక్కలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ప్రధాన పంట అయితే మీరు చూస్తే అర్థమవుతుంది మామిడి.
అవును సార్.
మామిడి మీదనే ఫస్ట్ నుంచి డిపెండ్ అయి ఉన్నారు.
అవును అవును సార్. అవును.
అయితే ఈ ఇప్పుడు ఇక inter crops plus five layer పద్ధతి ఎటువంటి మొక్కలు మీరు ప్రిఫర్ చేసినవి ఏమేమి?
అవును. ఇప్పుడు ఏంటంటే మాకు ప్రధాన పంట ఈ నూజివీడు పరిసర ప్రాంతాలకి ప్రధాన పంట మామిడి అండి. ఈ నేనేంటంటే ఆల్రెడీ ఉన్నటువంటి మామిడి తోటనే కన్వర్ట్ చేసుకుంటున్నా ఫైవ్ లేయర్ మోడల్గా. అంటే పూర్తిగా చెట్టులు తీసేసి చేస్తే మనకు ఆ వచ్చే ఇన్కమ్ ఆగిపోద్ది. ఫైవ్ లేయర్ మోడల్ అంటే ఆరు నెలల నుంచి స్టార్ట్ అయిద్ది అనమాట ఇన్కమ్ అనేది. కాయగూరలు అయితేనేమో నెల రోజుల నుంచి వస్తాయి, పండ్ల మొక్కలు అయితేనేమో ఆరు నెలల నుంచి స్టార్ట్ అవుతాయి. ఆరు నెలల నుంచి వచ్చే పండ్ల మొక్కలు, బొప్పాయి ఇలాంటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ ఉన్నటువంటి మామిడి తోటలను కూడా మనం ఫైవ్ లేయర్ మోడల్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. అంటే కొన్ని చెట్లు ఉన్నాయి కదా, వీటిని కన్వర్ట్ చేసుకుంటూ ఫైవ్ లేయర్ మోడల్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఒకానొక టైంలో బెండకు ఒక మంది ఇచ్చేది ఉంటుంది మామూలుగా ఎరువులు లేకపోతే కషాయాలు కానీ, అయితే పక్కనే చెక్కుడో లేకపోతే ఇంకా ఏదో పొపాయో ఏదో ఉంటుంది, పొప్పడో ఏదో ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే ఈ టైంలో ఏం వీటికి వాటికి ఎక్కువ తక్కువలు ఏం కావా? అట్లా
ఏముండదండి, మనం రెగ్యులర్గా జీవామృతం, ఘనజీవామృతం, నేమాస్త్రం ఇంతవరకు సరిపోతాయి, అన్నిటికీ ఈక్వల్గా సరిపోతాయి.
సరిపోద్ది.
ఏదైనా పురుగు ఉధృతి బాగా ఎక్కువగా ఉందంటే దానికి అనుగుణంగా ఏదన్నా బ్రహ్మాస్త్రం కానీ అగ్నాస్త్రం కానీ తయారు చేసుకొని సీజన్లో ఒకటి రెండు సార్లు మాత్రమే అప్లై చేస్తాము. అంటే ఇన్ని రకాల పంటలు ఉన్నప్పుడు పురుగు అనేది పెద్దగా కనిపించదు, పురుగు అనేది చాలా తక్కువ మోతాదులో ఉంటుంది.
ఓకే
అంటే వీటిని పురుగును ఆకర్షించే విధంగా మేము మరలా బంతి మొక్కలు పెడతాం ఈ మధ్యలో.
ఓకే మధ్యలో ఇప్పుడు ఆదాయం పరంగా చూసుకుంటే ఒక పంట కాలాన్ని కావచ్చు, ఒక నెలకు కావచ్చు, మీరు అంటున్నట్టు అత్యధికంగా ఎంతవరకు ఆర్జించారు, ఎంతవరకు ఆర్జించవచ్చు?
అవును. ఇప్పుడు నాకు గత సంవత్సరం ఇప్పుడు నాకు మొత్తం ఐదున్నర ఎకరాలు ఉంది.
మామిడి కానీ వరి కానీ ఇట్లా ఇంటర్ క్రాప్స్ ద్వారా కానీ మొత్తం సాగు చేసే భూమి ఐదున్నర ఎకరాలు ఉంది.
హ్మ్.
మరలా దీంతోపాటు నేను కౌలుకు తీసుకొని కూడా ఒక ఐదు ఎకరాలు చేస్తున్నాను. నేను పండించిన పంటల మొత్తాన్ని ముందు వినియోగదారుల్లోకి స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా మీలాంటి మీడియా ద్వారా, మరలా నేను ఏ యాక్టివిటీ చేసినా సరే నా స్టేటస్లో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకుంటా. నాకు పలానా పురుగు వస్తే అది స్ప్రే చేశాను, దీనివల్ల నాకు కంట్రోల్ అయింది అంటే ఇలా చేయటం వల్ల ఏమైంది, నా తోటి రైతులకి సహాయపడిద్ది, మరలా వినియోగదారులకు కూడా ఒక నమ్మకం వచ్చిద్ది, ఇతను ప్రకృతి వ్యవసాయం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాడు, ఇతని దగ్గర మనం ఈ పంటను మనం తీసుకొని వినియోగించుకోవచ్చు అని.
హ్మ్.
ఆ విధంగా నేను ముందు అందరికీ తెలిసే విధంగా, నేను చేసే యాక్టివిటీస్ అందరికీ తెలిసే విధంగా వాట్సాప్ మీడియాల ద్వారా స్ప్రెడ్ చేసుకుంటాను. గత సంవత్సరం అయితే అంటే మా మామిడి సీజన్ వరకు, అంటే మా లెక్కల సీజన్ ఏంటంటే మామిడి పంట లాస్ట్ అనమాట.
హ్మ్. ఓకే.
ఆ మామిడి పంట గత సంవత్సరం సుమారుగా ఒక ఎనిమిది లక్షల దగ్గర వచ్చిందండి ఆదాయం.
హ్మ్.
ఇది మొత్తం పదిన్నర ఎకరాలకు గాను కౌలుతో కలిపి అన్ని ఖర్చులు పాను.
ఓకే. కౌలుది
ఎందుకంటే అంతా నేనే ఓన్గా బై ప్రోడక్ట్స్ చేసి సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకుంటా. వడ్లు అయితేనేమో బియ్యం చేసి అమ్ముకోవటం, మామిడికాయలు అయితేనేమో పండబెట్టి అమ్ముకోవటం, పండే వాటిలో ఏమన్నా కొద్దిగా డ్యామేజ్ వస్తున్నాయి అంటే వాటిని జ్యూస్ తీసి స్టాక్ పెట్టుకోవటం, మళ్ళీ చెట్టున రాలిన కాయలు ఏమన్నా ఉంటే వాటిని ముక్కలు చేసి ఎండబెట్టి పౌడర్ చేసి అమ్ముకోవటం, మరలా పచ్చళ్ళు పెట్టుకోవటం, ఈ విధంగా మేము ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతున్నాము.
హ్మ్. అని ఇంకా కొత్తగా ఇట్లా ఇప్పుడు మీలాగనే ఆహ్, ఒక ఇన్‌స్పైరింగ్‌గా తీసుకొని ఎవరైనా కెమికల్ వ్యవసాయాన్ని వదిలేసి దీంట్లోకి రావాలనుకున్న వాళ్ళకు మీరేం చెప్తారు?
ఇది ప్రకృతి వ్యవసాయంలోకి అసలు ఎటువంటి ఆలోచన లేకోకుండా ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి చేయొచ్చండి. ఇది ప్రారంభంలో కొద్దిగా మనం నేర్చుకునేంతవరకే కొద్దిగా కష్టతరంగా అనిపిస్తుంది. నేర్చుకున్న తర్వాత ఇది చాలా చాలా సులభం అవుతుంది. మరలా మనం ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆ ప్రారంభంలో అన్ని రకాల పద్ధతులు అవలంబించాలి. మరలా క్రమేపీ సంవత్సరాలు గడిచే కొద్దీ అన్ని పద్ధతులు అవలంబించకపోయినా మనకి రావాల్సినంత దిగుబడి అయితే వచ్చేస్తుంది. అదే రసాయనిక వ్యవసాయంలో అయితే పెట్టుబ మనం ఈ యూరియా కానీ డిఏపి కానీ రసాయనాల స్ప్రేయింగ్ కానీ ఎప్పటికప్పుడు సంవత్సరం సంవత్సరానికి మోతాదు పెంచుకుంటా వెళ్ళాలి. అది ప్రకృతి వ్యవసాయంలో అయితే మోతాదు తగ్గించుకుంటా వెళ్ళొచ్చు. తగ్గించుకుంటా వెళ్ళినా సరే మనకు రావాల్సినంత దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలోకి కొత్తగా రావాలనుకున్న వాళ్ళు అసలు నిస్సందేహంగా వచ్చి చేసుకోవచ్చు.
చూసారు కదా! ఇది ప్రకృతి వ్యవసాయదారుడు ఆహ్, లక్ష్మణ్ రెడ్డి గారి వ్యవసాయ అనుభవాలు. ఇవి ప్రతి ఒక్కరికి ఓ- కొత్తగా వచ్చే యువ రైతులకు కూడా ఆయన అనుభవాలు ఉపకరిస్తాయని, అలాగే ఏడాది మొత్తం కూడా నిరంతర ఆదాయం పొందే మార్గాలను అన్వేషిస్తారని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ అనిల్తో మీ రమేష్ విద్య, Nela Talli. నమస్తే.